బంగారం ప్రస్తుతం భూమిపైన ఎక్కువగా ప్రజాదరణ పొందుతున్న లోహం. తరతరాల నుంచి, దశాబ్దాల నుంచి దీనికి భూమిపై అత్యంత గౌరవం, ప్రాధాన్యత లభిస్తూనే వస్తోంది. దీనిని శాస్త్రవేత్తలు ల్యాబ్లో తయారు చేయాలని ప్రయత్నించినప్పటికీ విఫలమైంది. ప్రజలు కష్టకాలంలో తమ సంపదను కాపాడుకోవడానికి కూడా దీనిపైనే ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారని మనందరికీ తెలిసిందే. కానీ ప్రస్తుతం కేవలం భూమిలో దొరికే ఈ అరుదైన ఖనిజం మన ఊహలకు అందనంత తయారవుతోంది. వాస్తవానికి భూమి లోపలి పొరల్లో బంగారం ఎక్కువగా తయారవుతూ ఉంటుంది. దీనిపై జర్మనీలోని గొట్టింగెన్ యూనివర్సిటీ జియోకెమిస్ట్ నిల్స్ మెల్స్రింగ్ ఆసక్తికర విషయాన్ని తమ పరిశోధనల్లో కనుక్కున్నట్లు పేర్కొన్నారు. భూమి పొరల్లోని లిథోస్పియర్ కింద అగ్నిపర్వతాలపై జరిగిన పరిశోధనలో బంగారం సహా ఇతర విలువైన లోహాలను కనుక్కున్నట్లు వెల్లడించారు. అయితే ప్రస్తుతం ఇవి భూమి కోర్ ప్రాంతం నుంచి మాంటిల్లోకి లీక్ అయ్యాయని పరిశోధనల్లో నిర్ధారించబడిందని వెల్లడించారు. మొదటి ఫలితాలు వచ్చినప్పుడు బంగారాన్ని చూసి ఆశ్చర్యానికి గురైనట్లు సదరు శాస్త్రవేత్త వెల్లడించారు. అయితే ఇది మన భూమిపై ఉన్న మొత్తం బంగారం కంటే తక్కువగా ఉన్నట్లు వారు అంచనా వేశారు. 99% బంగారం మెటాలిక్ కోర్ ప్రాంతంలో ఉందని, ఇది మొత్తం బయటకు వస్తే భూమిని 50 సెంటీమీటర్ల మందంతో కప్పవచ్చునని వెల్లడించారు. అయితే ప్రస్తుతం hawaii ప్రాంతంలోని అగ్నిపర్వతాల నుంచి బయటకు వస్తున్న లావాలో రుథేనియం, బంగారం రావడంపై శాస్త్రవేత్తలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. hawaii లోని అగ్నిపర్వత బసాల్ట్ శిలలకు మూలం మాంటెల్ పొరల్లో ఉంది. కోర్ మ్యాంటల్ మధ్య ఉన్న సంబంధాలను అధ్యయనం చేయడానికి కూడా hawaii ప్రాంతంలో ఉన్న అగ్నిపర్వతాల శిలల దోహదపడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఏకంగా బంగారం పైకి ఉబికి రావడం శాస్త్రవేత్తలతో పాటు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే ఈ ప్రక్రియ అంతా మన కాలి కింద ఉన్న భూమి పొరల్లో దాదాపు 3000 కిలోమీటర్లకు కింద జరుగుతోంది. 4.5 బిలియన్ సంవత్సరాల కిందట తయారైన భూమి కోర్ ప్రాంతం నుంచే 99.999% బంగారం, ఇతర విలువైన లోహాలు తయారవుతూ ఉంటాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.